بسم الله الرحمن الرحيم. السلام عليكم ورحمة الله وبركاته. قال الله تعالى في القرآن المجيد: يا أيها المزمل قم الليل إلا قليلا نصفه أو انقص منه قليلا أو زد عليه ورتل القرآن ترتيلا. అల్లాహ్ తబారక్ వ తాలా ఈ ఆయతులలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని రాత్రి వేళలో ఎక్కువగా ఆయన యొక్క ఆరాధన చేయమని చెప్తున్నారు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఒక హదీసులో ఏమంటున్నారంటే, అల్లాహ్ తాలాకి తన భక్తుడు చివరి రాత్రి ఏదైతే దగ్గరగా ఉంటాడో మరి అంత దగ్గరగా ఎప్పుడు కూడా ఉండడు అని చెప్తున్నారు. కాబట్టి రాత్రి చివరి వేళ అనగా ఫజర్ కంటే ముందు సమయంలో వీలైనంత ఎక్కువగా ఒంటరిగానైనా అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఆ సమయంలో భక్తుడు అల్లాహ్ తాలాకి చాలా దగ్గరగా ఉంటాడు. తను ఏ దువా చేసినా కూడా అల్లాహ్ తాలా కబూల్ చేస్తాడు కాబట్టి.